వెంకటేశ్వర్లు గారికి, పెద్దలు కృష్ణారెడ్డి అన్న గారికి, గౌరవనీయులు జెడ్పీటీసీ వెంకటేశ్వర అన్న గారికి, అలాగే మనకు అన్ని రకాల తోడ్పాటును అందించినటువంటి గౌరవ కృష్ణకిషోర్ గారికి, అలింకో ప్రతినిధులకు, వచ్చినటువంటి నా సోదరి దివ్యాంగులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అన్న. ఈ 2 సంవత్సరాలలో ఇది రెండో ప్రోగ్రాం. పోయిన సంవత్సరం కూడా ఇలాగ మనము ట్రైసైకిల్స్ ఇచ్చినప్పుడు ఇలాగే పెద్ద ఎత్తున ఇచ్చినప్పుడు కూడా, కానీ ఇంకా చాలామంది ఉన్నాము, మాకు కూడా అవసరం పడతాయంటే ఆ రోజు జిల్లా కలెక్టర్ గారు, సార్ నేను కూడా దీనికి తోడ్పాటు అందిస్తాను, ఇది చాలా మంచి కార్యక్రమము అని చెప్పి ఇద్దరం కలిసి అప్పుడు గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసుకున్నాం. గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారు అలింకో కంపెనీ వాళ్ళని ఇలాగా నియోజకవర్గంలో చేయాలి అని చెప్పి రాయచోటి, రాజంపేట, కోడూరు మూడు నియోజకవర్గాలలో క్యాంపులు నిర్వహించి ఎవరైతే అర్హత ఉంటుందో, అంటే చెవు వినికిడి లేని వాళ్ళు కానీ, అలాగే బ్యాటరీ సైకిల్ అవసరం ఉన్న వాళ్ళు కానీ, వీల్ చైర్ అవసరం ఉన్న వాళ్ళని అందరినీ కూడా పిలవడం జరిగింది. దాదాపుగా ఆ రోజు 800 మంది నుంచి 1000 మంది వరకు వచ్చారు. వచ్చి ఎవరికెవరికైతే అవసరాలు ఉంటాయో వాళ్ళ పేర్లన్నీ రాసుకొని ఆర్డర్ చేయడం జరిగింది. ఎంత అయితే డబ్బులను ఆలోచన చేశాం. దాదాపుగా 2 కోట్ల 8 లక్షలు అవుతాయి అని అంటే 17% కాంట్రిబ్యూషన్ కట్టాల. ఉదాహరణకి ఈ బ్యాటరీ సైకిల్ వచ్చి 43,000 మీకు ఇచ్చేది, 43,000 కదా, 43,000 అయితే 17% మామూలుగా మనకు కంపెనీ శాంక్షన్ చేసింది మన రిక్వెస్ట్ వల్ల. మళ్ళీ 17% మనం కట్టాలంటే దాదాపుగా 8,000 9,000 మీరు కట్టాల్సి వస్తుంది. లబ్ధిదారుడు కట్టాలి 17,000 ఒక ట్రైసైకిల్కి 17% కదా, 17,000. ఓకే, 17,000 మీరు కట్టాల్సి వస్తుంది. ఇట్లంతా లెక్కాచారం వేసుకుంటే 31 లక్ష వరకు వస్తుంది అనమాట. సార్ నేను గౌరవ కలెక్టర్ గారిని అడిగినప్పుడు, సార్ సిఎస్ఆర్ ఉంది, మిథున్ రెడ్డి గారితో కూడా చెప్దామని అంటే మిథున్ రెడ్డి గారికి చెప్పి గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడు గిరీష్ సార్ గారు రిక్వెస్ట్ చేసుకుంటే సిఎస్ఆర్లో ఆయన 30 మనం కట్టాల్సిన డబ్బులు కూడా మీ చేతి నుంచి పడకూడదు అని చెప్పి 31 లక్షల రూపాయలు కట్టడం జరిగి ఈరోజు మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతా ఉంది. 2 కోట్ల 8 లక్షల రూపాయలకు సంబంధించిన పరికరాలలో ఇంత బాగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇటువంటి గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి అలింకో కంపెనీకి, వాళ్ళ ద్వారా ఇచ్చేసిన వాళ్ళకందరికీ కూడా, అలాగే సార్ వెలుగు వీళ్ళంతా కూడా దీన్ని కోఆర్డినేట్ చేసుకున్నారు. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇప్పుడు మొత్తం పైన అంతకుముందు మదనపల్లె, తంబళ్ళపల్లె, పీలేరు, పుంగనూరు కాన్స్టిట్యున్సీస్లో కూడా ఇలాగే పెద్ద ఎత్తున ఇచ్చినప్పుడు మాకు కూడా తొందరగా జరగాలి అని చెప్పి ప్రతి 2 రోజులకు 3 రోజులకు ఒకసారి గౌరవ కిషోర్ గారిని, సార్ ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చింది అని రోజు వెంటబడుతుండేవాని అనమాట. తొందరగా వస్తాయా, ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు వస్తాయని చెప్పి.
సో ఈరోజు అల్టిమేట్గా ఈరోజు ఇవ్వగలుగుతున్నందుకు సంతోషం కలిగింది. 2 కోట్ల 8 లక్షల్లో దాదాపుగా కోటి 5 లక్షల వరకు మన రాయచోటి నియోజకవర్గంలోనే ఇవ్వడం, 620 మందికి మన నియోజకవర్గంలోనే రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మా పెద్ద ఆయన ఉన్నాడు, ఆర్టీసీ డ్రైవర్ అనుకుంటే పెద్ద ఆయన, ఆయన డ్యూటీలో కాలు పోయింది సార్. There is some logic. So ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ రావడం మనసుకు చాలా సంతోషం కలుగుతుంది. ఇంకా కొంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే, డిగ్రీలు ఉంటే ట్రై స్కూటర్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి, మీలో ఎవ్వరికి కూడా ఎటువంటి పరిస్థితులు నిరుత్సాహపడకూడదు. మాకు మేము నడవలేమేమో, మాకు ఇది లేదేమో అని. ఇప్పుడున్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరికి ఏ రకంగా అతను ఇబ్బందులు లేకుండా చేసేటువంటి పరికరాలు వస్తున్నాయి. సాధ్యమైనంత వరకు, మాకు వీలు కలిగినంత వరకు మీకు మేలు చేసేదానికి ప్రతి నిత్యం ప్రయత్నం చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఏ విషయంలో అయినా కూడా ఎలా మంచి జరగాలి మీకు, మీరు కూడా సమాజంలో మిగతా వాళ్ళకు వెనుకబాటు పడకుండా మీలో నిరుత్సాహానికి గురి కాగాకండి. మీకు అన్ని రకాల తోడు ఉంటుంది. మనకే కాదు, ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రతి దేశం ఏదైతే పాశ్చాత్య దేశాలు అమలు జరిగేటి అనమాట. ప్రతి ఒక్కటి ఒక పార్కింగ్ కావాలంటే దివ్యాంగులకు ఉండాలి, ఒక బిల్డింగ్ లేకపోవాలంటే వాళ్ళకి సపరేట్ రూట్ ఉండాలి. అలాగా కూడా భారతదేశంలో కూడా అటువంటి ప్రణాళిక రూపొందించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నారు. మీరు ఎక్కడికైనా డైరెక్ట్గా పోయేందుకు మీకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా బస్సు ఎక్కే దగ్గర నుంచి మీకు సౌకర్యాలు కల్పించే ప్రయత్నాలు కూడా గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. మీలో ఎవరు నిరుత్సాహానికి గురి కాకండి. ఇప్పుడు ఎవరన్నా అంతకుముందు మేము రాలేకపోయినా మాకు అర్హత ఉంది, ఇలాగ మాకు ట్రైసైకిల్ అవసరమో ఇంకోటి అవసరమో అని అంటే కొన్ని ఎక్స్ట్రా గౌరవ జేసీ గారు పరిశీలన చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే, మీకు ఎలిజిబిలిటీ ఉండి అర్హత వస్తే వాళ్ళకు కూడా గౌరవ సారు గారిని రిక్వెస్ట్ చేసుకొని అవి కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాం. కొంతమంది ఇక్కడికి వచ్చి మాకు ఏదో రాలేదు సార్ అని వాళ్ళు ఎవరు నిరుత్సాహపడద్దు. కొన్ని ఎన్నైతే మన దగ్గర ఉన్నాయో, మిగిలిపోయినవి ఏమన్నా మీకు ఉపయోగపడేటివి ఉంటాయో వాళ్ళకి అందరికీ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు సంతోషంగా జాగ్రత్తగా, ఇప్పుడు బ్యాటరీ సైకిల్ ఇది తెలుసు కదా, ఛార్జింగ్ బాక్స్ అన్ని కూడా ఇచ్చింటారు మీకు, లైట్ ఉంటుంది. నేను 6 నెలల క్రితం ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు కూడా బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు ఊర్లలో బాగా. ఎందుకంటే ఎక్కువ మెట్ట ఉంటే రోజంతా ఇబ్బంది ఉంటుంది. మీరు ఎటువంటి ప్రాంతంలో పోవాలి, రోడ్లపైన యాక్సిడెంట్లు జరగకుండా జాగ్రత్తగా దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఒక మనిషికి, ఆపదలో ఉన్న వ్యక్తికి, అవసరం ఉన్నటువంటి వ్యక్తికి మంచి జరిగినప్పుడు ఆ మనిషిలో ఆనందం చూసే మేము కోరుకుంటాం. అంతకు మించి మాకేమి ఉండదు. అదే మాకు ఆకలి, అదే మాకు తృప్తి. అటువంటి ప్రయత్నంలో ఎప్పుడు లోపాలు లేకుండా పనిచేస్తాను. చిత్తశుద్ధితో ప్రయత్నం చేసి ఇంకా కూడా ఏదైనా అవసరాలు మీకు ఇలాంటి వాళ్ళకు అవసరం పడతాయని అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా గౌరవ మాకు మంచి జిల్లా అధికారులు ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రోద్బలంతో మంచి కార్యక్రమాలు చేస్తానని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నానమ్మా. ఆ దేవుడు చల్లగా మిమ్మల్ని అందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
గారికి, ZP గారికి, అలిమ్కో ప్రతినిధికి, సబ్ DFO గారికి, ఇక్కడ వచ్చిన అందరికీ నా కోటి కోటి నమస్కారం. సో ఈరోజు చాలా సంతోషం ఉంది నాకు. గతంలో కూడా ట్రైసైకిల్ డిసేబుల్ పబ్లిక్కి చాలా మంది డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈరోజు రాయచోటి వరకు, కోడూరు వరకు, పీలేరు కాన్స్టిట్యున్సీ వరకు గౌరవనీయులు MLA గారు ద్వారా, MP గారు ద్వారా, MP land fund కింద అలిమ్కో ద్వారా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సో పబ్లిక్కి ఏముందా, ప్రతి చోట్లో మీకు, లైక్, మీరు డిసేబిలిటీ, ఇది చిన్న చిన్న డిసేబిలిటీ కాదు, మీరు చాలా స్పెషల్ పర్సన్. సో ప్రభుత్వం ద్వారా కూడా ఇది చాలా ఫోకస్ ఉంది ఈరోజు. ఫర్ ఎగ్జాంపుల్గా మామూలుగా ఎలక్షన్ టైం, ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ టైంలో ప్రతి పోలింగ్ స్టేషన్లో ర్యాంప్కి స్థితి ఉంది. ఇది చాలా చాలా ఇంపార్టెన్స్ ప్రభుత్వం ద్వారా ఉంది. ఇది ఫోకస్ కూడా చాలా ఉంది. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో యాక్సెసిబిలిటీ కోసం డిసేబిలిటీ పర్సన్కి ర్యాంప్ ఏర్పాటు జరిగింది. సో ఇది మీకోసం, ఇది ప్రతి చోట్లో డిసేబుల్డ్ పర్సన్కి, వేరే వేరే పర్సన్కి ఈ యాక్సెసిబిలిటీ కోసం, ట్రైసైకిల్ సహాయం కోసం, హియరింగ్ ఎయిడ్ యాక్సెసిబిలిటీ కోసం వేరే లిమ్కో ద్వారా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. సో నాకు చాలా చాలా సంతోషంగా ఇది, బికాజ్ ఇది కాబట్టి మీ జీవన్ సహాయం కోసం ఇది చిన్న చిన్న స్టెప్. సో ప్రభుత్వం ద్వారా, కోఆర్డినేషన్ ద్వారా ఇది చిన్న చిన్న స్టెప్ మీ సహాయత కోసం, మీ జీవన్కి సహాయత కోసం ఇది చాలా చాలా ఇంపార్టెన్స్. సో ఆఖరి లాస్ట్ మన తరఫు నుంచి మీకు ఇప్పుడు ఒక మిస్ అయిపోయింది. సో నా దృష్టికి పెట్టండి ఇది, డిసేబుల్డ్ పర్సన్ డైరెక్టర్ గారు ఎక్కడెక్కడ మిస్సింగ్ అయింది, కిషోర్ గారు. సో ఎవరెవరికి మిస్ అయింది, ఈరోజు మిస్ చేశారు, అది నా దృష్టికి పెట్టండి. ఇది లిస్ట్ ఎలిజిబిలిటీ ప్రకారం అతను ఆమెకి కూడా ఇస్తాము ఇది. సో ఇక్కడ వచ్చిన వేరే ఇక్కడ మిస్ అయింది. So we'll try to give you also ఇది. ఓకే. సో ఇక్కడ వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.
Thanks.
దయవుంచి ఎవరు తోసుకోవద్దండి. మీ అందరి సమస్యలు వింటారు.
ఇప్పుడు ఇది ఉపయోగపడుతుంది. జాగ్రత్త ఇది. ఆ? బాగున్నారా? ఇదేనా? నువ్వు కూడా చేసుకో.
చేద్దాం. కూర్చో, నువ్వు కూర్చో. రాస్తాను.
రా, ఫోటో మా తీసుకురా, ముందు రా.
నీకు అట్లాంటిది కావాలా? ఫోన్ నెంబర్ రా. లైట్ అన్ని జాగ్రత్తగా భద్రం. నాన్న, వస్తా, అటు వస్తాను. ఇవన్నీ బాగా చూసుకోవాలి తల్లి. పెన్షన్లు వస్తున్నాయి అందరికీ. సో బాగా వాళ్ళకు ఓపికగా, వాళ్ళకి రేపు ఏం అవసరం అన్నది కూడా మేము ఆలోచన చేస్తాం మళ్ళా. ఇట్లాంటిదే వస్తుంది.